హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. ఈ రెసిపీని ఒకసారి చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా బ్రెడ్ తోటి బజ్జీ చేసి పెట్టండి. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇలా కంపల్సరీ చేయండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక పావు కేజీ ఆలు తీసుకోవాలి. ఆలుని అట్లా మధ్యలో కట్ చేసుకొని మనం కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకున్నాక దాన్ని పైనున్న తొక్కంతా తీసేసుకోవాలి. పైనున్న తొక్కంతా తీసేసుకొని వీటిని నీట్గా చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకొని ఆలంతా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాన్ని అంతా మ్యాష్ చేసుకోవాలి. మ్యాషర్ తోటి, స్పూన్ తోటి కానీ దాన్ని మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు అందులోకి ఒక స్పూను కారం వేసుకోండి. అట్లనే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను పచ్చిమిర్చి ముక్కలు, అట్లనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది చాట్ మసాలా, నేను ఇంట్లో తయారు చేసుకున్న చాట్ మసాలా వేసుకున్నా అండి. చాట్ మసాలాలో నేను మిరియాలు, టేస్ట్ ఉప్పు, కారము, సాల్టు వేసి నేను దాన్ని మిక్సీ పట్టుకొని ఉంచుకుంటా. మనం ఏమన్నా ఇట్లాంటి స్నాక్ రెసిపీలు చేసినప్పుడు పని ఇస్తుందండి. చేసి ఉంచుకుంటే బయట వాటికంటే మనం ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అట్లనే 2 స్పూన్లు కానీ 3 కానీ బియ్యపిండి తీసుకోండి. తీసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక ఇప్పుడు హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, కొద్దిగా చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి అంతా మనం వేసిన పొడులన్నీ పిండికి పెట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అట్లనే ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. మనం మిర్చి బజ్జీకి అయితే ఎట్లా చేసుకుంటామో బ్యాటరీ అదేవిధంగా పిండి కలుపుకోవాలి. వాటరు కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి, మరీ లూజుగా అయితే బాగోదు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది బ్రెడ్ తోటి బజ్జీ అన్నది. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి మంచిగా, కొంచెం జారుడుగా ఆ విధంగా కలుపుకోండి. మనం మిర్చి బజ్జీకి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకొని దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నా. మనం ఒక ముక్క ఒకటి తీసుకొని దాని మీద మనం ఇందాక తయారు చేసుకున్న ఆలు మిశ్రాన్ని పెట్టుకోవాలి. ఒక షీట్ మీద బెడ్ ముక్క మీద పెట్టుకున్నాక మనం టమాటా సాస్ సుతం కొంచెం పైనుంచి వేసుకొని దాని సుతం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకున్నాక మనం ఇంకో బెడ్ ముక్క సుతం దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక కొంచెం ఒకసారి అట్లా ప్రెస్ చేసుకుంటే మనకు దాన్ని అతుక్కుంటుంది, కొంచెం ఊడిపోకుంటుంటుంది. ఇప్పుడు ఒక ఇంచు మందంతో కట్ చేసుకోవాలి మనం ముక్కలన్నీ. అట్లా ఒక బ్రెడ్ దాంట్లో మనకు 4 ముక్కలు అవుతాయండి. 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా కట్ చేయాలి, మనకు అట్లుండాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి సుతం మనం ఆలు మిశ్రాన్ని పెట్టేసుకొని దాన్ని ఈవెన్గా సర్దుకున్నాక పైనుంచి కొంచెం సాస్ వేసుకొని మనం ఇంకోటి సుతా పెట్టేసుకొని దాన్ని కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకు అదంతా బ్రెడ్ 2 ముక్కలుగా అతుక్కుంటాయి. మళ్ళీ మనం అదే విధంగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు మందంతో కట్ చేసుకుంటే మనకు సూపర్గా ముక్కలు అవుతాయండి. చూడండి, ఆ మందంతో ఉంచుకుంటే సరిపోతాయి. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా మనం కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ కలుపుకున్న దాంట్లో కొంచెం తినే సోడా వేసుకోండి. శనగపిండి బ్యాటరీలో వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం ఆయిల్ పెట్టేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ కాగినాక మనం ఒక్కొక్క బ్రెడ్ ముక్క తీసుకొని దాంట్లో శనగపిండిలో డిప్ చేసుకొని మనం మిర్చి బజ్జి ఎట్లా వేసుకుంటామో అలాగే దీని సుతం వేసుకోవాలి. మీరు తీసుకున్న కంచుట్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే అన్నీ అతుక్కుంటాయి. ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మనం వీటిని ఫస్ట్ ఒక స్పూన్ తోటి అట్లా మనం అటు ఇటు రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి.
కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మనకు చేసుకున్నాడు చాలా అంటే చాలా ఈజీ, చిన్న పిల్లలతో చేయచ్చు. టైం సుతం ఎక్కువ పట్టదు, 10 నిమిషాలలో చేసుకోవచ్చు మనం. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. నేను ఇంకో వయసుతాం హెచ్చు ఉంచుతా. చూడండి, మనం అట్లా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. మనకు బ్రెడ్ అన్నది ఊడిపోకుండా మెల్లగా డిప్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, అట్లా కలర్ వచ్చేదాకా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటాయి మనకి ఇవి. లోపల కొంచెం సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చూడండి, మనకు ఆయిల్తో ఎక్కువ పీల్చుకోవు. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా మనం వేసుకోవాలి. మనం తీసుకున్న బ్రెడ్ ముక్కలకు పిండికి ఇంట్లో ఒక నలుగురికి ఐదుగురికి ఈజీగా సరిపోతాయండి. చూడండి, అన్నీ ఏ విధంగా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్లోకైనా పిల్లలకైనా ఎవరికైనా పెడితే హ్యాపీగా తినేస్తారు. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్.